అవును మేడం, కాకపోతే ఫైవ్ మీటర్ డిస్టెన్స్ కూడా లేదు. రెసిడెన్స్ బెడ్రూమ్ కి దగ్గరలోనే ఉంది.
బెడ్రూమ్ దగ్గర
అయితే చాలా ప్రాబ్లం, చాలా ప్రాబ్లం.
మేడం. మళ్ళీ మా ఇంటి ముందర టవర్ పెట్టేసి
టెన్ మీటర్ టెన్ మీటర్స్ లోపలే ప్లే స్కూల్ ఉంది మేడం. చిన్న చిన్న పిల్లల ప్లే స్కూల్ ఉంది. మళ్ళీ ఆ టవర్ పక్కన ఆమెనే ఇప్పుడే కన్స్ట్రక్ట్ జూబ్లీ హిల్స్ కాలనీ నుంచి వచ్చినాము. మేము టవర్ ప్రాబ్లం ఉందని టూ టైమ్స్ వచ్చినాము. Indus tower
సరే, ఇంటి ముందర టవర్
cell five meters distance.
Injection order వచ్చినప్పటికి కూడా వర్క్ చేయడానికి
మా వల్ల న్యాయం చేస్తుండు. మరి ఏ ప్రభుత్వం కూడా మమ్మల్ని ఆదుకోవట్లేదు. మేము అన్ని విధాలుగా ప్రతి ఒక్క అధికారుల్ని కాపా కలుస్తూ వస్తున్నాం కాబట్టి మాకు ఎలాంటి న్యాయం కూడా జరగడం లేదు. ఇకనైనా ఇప్పుడు కలెక్టర్ మేడంని కలిస్తే ఆమె ఏం ఇంజక్షన్ ఆర్డర్ ఇచ్చింది.
ఇంజక్షన్ హైకోర్టు నుంచి.
హైకోర్టు నుండి మేము కూడా చేసుకున్నాము, పర్మిషన్ తీసుకున్నాము. కానీ పోలీస్ వాళ్ళు మాత్రము మాకు ఎలాంటి సహకారం ఏమీ అందించడం లేదు. ఇది ఎవరి దౌర్జన్యం? టవర్ వాళ్ళదా, లేకపోతే పోలీస్దా, లేకపోతే గవర్నమెంట్దా? మాకు ఎలాంటి అయినా కానీ సహాయం చేయాలని అందరినీ కోరుకుంటున్నాం.
ట్వెల్వ్.